Telugu Sahitya Vistari కి స్వాగతం. ఇవాళ నేను వినిపించబోతున్న కథ 9వ తేదీ మార్చ్ 2025న ఆదివారం ఆంధ్రజ్యోతి అనుబంధంలోని బాలజ్యోతిలో శ్రద్ధ అన్న శీర్షికన ప్రచురింపబడిన నా రచన పిల్లల నీతి కథ. ఇప్పుడిక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాము. రామారావు మాస్టరు పిల్లలకు గణితం బోధిస్తారు. ఎటువంటి విద్యార్థులనైనా చక్కగా దారిలో పెడతారని ఆయనకి మంచి పేరుంది. పిల్లలు ఉన్నత స్థానాలకు ఎదగాలని, వారి భవిష్యత్తు బాగుండాలని నిజాయితీగా ప్రయత్నిస్తారన్న గుర్తింపు ఆయనకు ఉంది. తరగతి గదిలో పాఠాలు చెబుతూ మధ్య మధ్యలో తను చెప్పిన పాఠాన్ని పిల్లలు శ్రద్ధగా వింటున్నారో లేదోనన్న అనుమానంతో ప్రశ్నలు వేసేవారు. పిల్లలు సరైన సమాధానాలిస్తే శ్రద్ధగా వింటున్నారని భావించి సంతృప్తిగా తన క్లాసు ముగించేవాడు. లేదంటే వాళ్ళకి అర్థమయ్యే వరకు, సరైన సమాధానాలు వాళ్ళ నుంచి వచ్చే వరకు మళ్ళీ మళ్ళీ చెప్పేవారు. కొన్ని రోజుల తరువాత పిల్లలకు పాఠశాలలో అర్ధ సంవత్సరం పరీక్షలు నిర్వహించారు. గణితం సబ్జెక్టులో విద్యార్థులందరికీ మంచి మార్కులే వచ్చాయి. అయితే ఒక్క సుమంత్కు మాత్రం 5 మార్కులే వచ్చాయి. దాంతో రామారావు మాస్టారు ఆలోచనలో పడ్డాడు. తానంత శ్రద్ధగా పాఠాలు చెప్పినా ఎందుకిలా జరిగిందో ఎంతకీ అర్థం కాలేదు. 3 రోజుల సెలవుల తరువాత ఎప్పటిలాగే తరగతులు ప్రారంభమయ్యాయి. ఒకరోజు తరగతిలో పాఠం పూర్తయ్యాక ఎప్పటిలానే ప్రశ్న వేశారు మాస్టారు. పిల్లలంతా గట్టిగా అరుస్తూ సరైన సమాధానం చెప్పారు. తక్కువ మార్కులు వచ్చిన సుమంత్ వైపే చూస్తూ మరో ప్రశ్న వేశారు మాస్టారు. అప్పుడు కూడా అందరూ సరిగ్గానే జవాబు చెప్పారు. కానీ సుమంత్ మనసెక్కడో పెట్టుకుని కేవలం పెదవులు మాత్రం కదపటం ఆయనకు కనిపించింది. అది చూసిన మాస్టారుకి గుంపులో గోవింద అన్న సామెత గుర్తొచ్చింది. తిరుమల క్షేత్రంలో భక్తులంతా గోవిందా అంటుంటే ఏ వస్తువైనా పోగొట్టుకున్నవాడు పోయిందా అన్నా గోవిందా అన్నట్టే వినిపిస్తుందని అంటారు. ఆ సామెత గుర్తొచ్చిన మాస్టారుకి పాఠాలు శ్రద్ధగా వినటం పైన సుమంత్ మనసు పెట్టడం లేదని అర్థమైంది. మరుసటి రోజు నుంచి మాస్టారు ప్రశ్నలు అడిగే విధానం మార్చారు. ప్రశ్నలను అందరినీ కాకుండా పాఠం సరిగా వినటం లేదని సందేహం వచ్చిన వాళ్ళనే లేపి నిలబెట్టి అడగసాగాడు. 1-2 సార్లు సుమంత్ సరైన సమాధానం చెప్పక దొరికిపోయాడు. దాంతో సమాధానం 10 సార్లు రాసి మాస్టారుకి చూపించాల్సి వచ్చింది. గతంలోలా నిర్లక్ష్యంగా వింటే తప్పు చెప్పిన ప్రశ్నకు సమాధానం 10 సార్లు రాయవలసి వస్తుందన్న భయంతో శ్రద్ధగా వినసాగాడు సుమంత్. కొద్ది రోజుల్లోనే మాస్టారు పాఠం పూర్తయ్యాక ఏ ప్రశ్న అడిగినా టక్కున సమాధానం చెప్పాడు. ఆ తరువాత నిర్వహించిన పరీక్షల్లో గణితంలో విద్యార్థులందరితో పాటు సుమంత్ కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణుడయ్యాడు. ఒకరిద్దరు పిల్లలున్న తల్లిదండ్రులే వాళ్ళ వాళ్ళ ఇళ్లలో పిల్లలని కుదురుగా కూర్చుని పెట్టి కొంతసేపైనా చదివించలేకపోతుంటారు. కానీ పాఠశాలలో అయితే ఉపాధ్యాయుల మాటకు గౌరవము లేదా భయం కానీ భక్తి కానీ ఏదైనా పాఠాలను తరగతి గదిలో బాగా వినగలుగుతారు. దాన్ని గమనించిన ఉపాధ్యాయులు వారి మీద శ్రద్ధ తీసుకున్నప్పుడు పిల్లల్లో మంచి మార్పు కనిపిస్తుంది. ఆ విధంగా తరగతి గదిలోని పిల్లలే తన సొంత పిల్లల్లా భావించి వాళ్ళ అభ్యున్నతికి అనునిత్యం నిజాయితీగా కృషి చేసే ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కథను ముగిస్తున్నాను. ఈ కథను పిల్లలకు నీతి కథగా రాత్రి వేళలో పడుకునే ముందు బెడ్ టైం స్టోరీగా వినిపించవచ్చు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేశారంటే మా వీడియోలు వెలువడిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది. మరొక ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.